ఈరోజు మనం ఇక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రిపరేటరీ మీటింగ్కి నడికూడ మండలానికి రావడం జరిగింది. అదే కోఆర్డినేటర్గా ప్రణవ్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే బిక్షపతి గారు, ఎస్ఎల్ అధ్యక్షుడు రామకృష్ణ గారు, మార్కే విజయ్ గారు, పెద్దలందరూ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపు. ఎందుకంటే ఇంత సమయమైనా కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. అంటే ఇంతకుముందు ములుగు బిక్షపతి అని అంటుండ్రు, ఇంత ఆయన బీజేపీ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఇంత ఉన్నదని తెలియదు అంట నాకు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఎంత గట్టిగా. సో మనందరం కూడా సైలెంట్గా చాలా పదేళ్ళకి వెళ్ళి పనిచేసినాము, బ్యాక్గ్రౌండ్లో కానీ చాలా కష్టపడి పనిచేసినాము. అందుకని ఆ కష్టం ఈ రోజు అందరికీ మనకు రిజల్ట్ వస్తుంది. మన ఎమ్మెల్యే ఎలక్షన్ గెలిచాము, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ గెలవబోతున్నాము. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ అందరికీ తీన్మార్ మల్లన్నను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టు మనము ఆయన రెండో సీరియల్ నెంబర్ మీద ఒకటో నెంబర్ రాయాలి, అంతే. అది ఒకటో ఒకటో నెంబర్ వేసి ప్రాధాన్యత ఒకటే ఓటు వేయించుకోవాలి. మొత్తం అందరం మనమే ఓట్లు చేయించినాం కాబట్టి మన మొత్తానికి మొత్తం పద్నాలుగు వేల ఆరు వందల ఓట్లు మన పరకాల్లో ఉన్నాయి. దానిలో దాదాపుగా డెబ్బై శాతం ఎనభై శాతం పోలైతాయి. ఆ పోలైన ఎనభై శాతంలో నైన్ తొంభై శాతం మనకు పడాలి. బీజేపీ టీఆర్ఎస్ అనేది ప్రభుత్వం పక్కన. ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, రాకేష్ రెడ్డి కానీ ప్రేమేంద్ర రెడ్డి కానీ అందరూ చాలా చాలా మాటలు మాట్లాడుతారు. అవన్నీ పక్కన పెట్టి తీన్మార్ మల్లన్న ఎట్లా గెలిచాడు, రెండు లక్షల మెజార్టీతో గెలిచాడు కనుక మనం ఆ గెలుపులో మనం కూడా భాగమై మేజర్ భాగస్వామి కావాలి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం తెలంగాణలో ఎవరు అడిగినా పరకాల కాన్స్టిట్యున్సీలో డెడికేటెడ్ కార్యకర్తలు ఎవరు ఉన్నారంటే పరకాల కాన్స్టిట్యున్సీ చెప్తారు. ఎందుకంటే ఎమ్మెల్యే గెలిచిన, ఎంపీ గెలిచిన, ఎమ్మెల్సీ గెలిచిన అంటే దానికి ఒక బ్రాండ్ ఉంటుంది. ఆ బ్రాండ్ మనం నిలబెట్టుకోవాలి. ఎంతమంది విజయభాయ్ అంటుండు, మా దగ్గర మూడు వందల డెబ్బై ఐదు బూతులున్నాయి, పద్నాలుగు వేల ఐదు, మీ దగ్గర రెండు వందల ముప్పై తొమ్మిది బూతులున్నాయి, పద్నాలుగు వేలు అంటే మనము వాళ్ళకన్నా యాభై శాతం ఎక్కువ పని చేసినాం. సో అందుకని అదే పని అంటే నాకు ఇన్ఛార్జ్ భూపాలపల్లి భూపాలపల్లి అంటే నాకు ఇన్ఛార్జ్ కాబట్టి చెప్తున్నా. భూపాలపల్లి మూడు వందల డెబ్బై ఐదు బూత్లకు పద్నాలుగు వేల ఐదు వందల ఓట్లు అయినాయి. సో ఈ ఎలక్షన్ ఈ ఓట్లని మళ్ళీ మీకే పనికొస్తాయి. రేపు మనం వేయించుకుంటే రేపు పొద్దున వాళ్ళ అమ్మకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళ నాన్నకి ఏదైనా పెన్షన్ కావాలన్నా మనమే చేయాలి పని. సో అవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని వాళ్ళ పెద్ద మనిషితో కూడా మాట్లాడిపించి ఆ పిల్లగాన్ని పిలిపించి ఓట్లు వేయండి. ఇంకా నడికూడల రెండు బూత్లు కదా, రెండు బూత్లు కాబట్టి అన్ని ఊర్లు దగ్గర దగ్గర ఉంటే కనుక తీసుకుపోయి ఓట్లు వేయించి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ తేవాలి.